పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. ఇక ఈనాటి కథ చిరంజీవి కథ. కళ్యాణస్వామి అనే ఆయన విద్యారణ్యంలో ఆశ్రమం నిర్మించుకుని తన వద్దకు వచ్చిన విద్యార్థులకు చక్కగా చదువు నేర్పేవాడు. ఆ చదువు నేర్పేటువంటి సమయంలో నీకు చదువుతో ఏ అవసరం ఉంది అంటూ సూటిగా ప్రశ్నించేవాడు. దానికి ప్రతి ఒక్క విద్యార్థి బతుకుదెరువు కోసం అంటూ చెప్పేవారు. ఆ సమాధానం ఆయనను చాలా నిరాశకు గురిచేసేది. కానీ ఒక సమయంలో చిరంజీవి అనేటువంటి విద్యార్థి నీకు చదువుతో ఏ అవసరాన్ని ప్రశ్నించినప్పుడు నా విద్యను మానవ సేవకు వినియోగిస్తాను గురుదేవా అంటూ సమాధానం చెప్తాడు. ఆ మాటలకు కళ్యాణ్ స్వామి ఎంతో సంతోషించి ఆనందంగా అతనికి విద్యను బోధిస్తాడు. 5 సంవత్సరాలు చిరంజీవికి చదువు చెప్పి అతను ఆశ్రమం విడిచి వెళ్ళేటప్పుడు అన్నమాట తప్పకుండా మానవ సేవకు నీ జీవితాన్ని అంకితం చెయ్యంటూ జ్ఞాపకం చేస్తాడు. చిరంజీవి ఆయన దీవెనలన్నీ అందుకుని ఒక గ్రామం చేరి అక్కడ నివాసాన్ని ఏర్పరచుకుంటాడు. అతని గ్రామ ప్రజలకు మంచి చెడ్డలు చక్కగా వివరించి చెప్తూ ఉండేవాడు. వాళ్ళు కూడా అతన్ని ఎంతో ఆదరభావంతో ఆప్యాయంగా చూస్తూ ఉండేవారు. చిరంజీవి ఊరు వచ్చినటువంటి కొన్ని రోజుల్లోనే బందిపోటు దొంగల గురించి విషయం తెలిసింది. నెలకొకసారి 10 మంది బందిపోటు దొంగలు ఆ ఊరికి వచ్చి ఆ గ్రామస్తులను అడ్డుకుని చావగొట్టి ఇళ్లన్నీ దోచుకుపోతూ ఉండేవారు. చిరంజీవి ఈ వివరాలు విన్న మీదట గ్రామ ప్రజలను అందరినీ సమావేశపరిచి, మనిషికి పిరికితనం కంటే పెద్ద శాపము అవమానము ఉండదు. ఇంతమంది యువకులున్నటువంటి ఈ గ్రామాన్ని కేవలం 10 మంది దొంగలు భయపెట్టి బాహాటంగా దోచుకోవడం ఏమిటి? వాళ్ళు ధైర్యంగా ఎదిరించి పట్టుకుని రాజుగారికి అప్పగించండి అంటూ హితబోధ చేస్తాడు. చిరంజీవి మాటలతో ప్రజలందరిలోనూ కూడా చైతన్యం వస్తుంది. 25 మంది యువకులు దొంగల్ని పట్టుకోవడానికి ముందుకు వస్తారు. తర్వాత 10 రోజులకు దొంగలు రానే వచ్చారు. చిరంజీవి చెప్పినటువంటి ప్రకారం 25 మంది యువకులు వాళ్ళని ఎదిరిస్తారు. కత్తిసాములోనూ కర్రసాములోనూ ఆరితేరినటువంటి దొంగలు క్షణాల మీద ఆ యువకులను ఓడించి, ఇంతకాలం మమ్మల్ని ఎదిరించడానికి లేని సాహసం ఈ రోజు ఎలా పుట్టుకొచ్చింది? ఎవడో దుర్మార్గుడు మిమ్మల్ని రెచ్చగొట్టి ఉండాలి. వాడెవడో చెబితే మిమ్మల్ని మర్యాదగా వదిలేస్తాం, లేకపోతే మీ అంతు తెలుస్తాం అంటూ గట్టిగా హుకుం జారీ చేస్తారు. యువకులు తటపైరేస్తారు. కానీ చిరంజీవి మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి, మీరు చేస్తున్నది అన్యాయం, దాన్ని ఎదుర్కోవాల్సిందిగా నేనే ఈ యువకులను ప్రోత్సహించాను అంటూ దొంగల ముందుకు వచ్చి నిజాన్ని నిర్భయంగా చెప్తాడు. కోపోద్రిక్తులైనటువంటి దొంగలు చిరంజీవిని స్పృహపోయేటట్టు చావగొట్టి, ఈసారికి పోనిద్దు అని వదిలేస్తున్నాం, ఇంకోసారి మమ్మల్ని ఎదిరిస్తే గ్రామానికి నిప్పు పెట్టి మరీ పోతాం, దెబ్బకి అందరూ చచ్చూరుకుంటారు అంటూ తమకు కావలసినటువంటి వస్తువులన్నీ దోచుకుని తమ దారిని తాము వెళ్ళిపోతారు. చిరంజీవి చావు బతుకుల్లో కొట్టుమిట్టాడతాడు.
ఊళ్ళో వైద్యులు లేకపోవడంతో కొంతమంది అతన్ని దూర గ్రామానికి తీసుకువెళ్ళి చక్కటి వైద్యం అందిస్తారు. వారం రోజులు స్పృహ లేకుండా పడి ఉన్న చిరంజీవి ప్రమాద స్థితి నుండి మెల్లమెల్లగా బయటకు వచ్చి కోలుకుంటాడు. అయితే అతను తిరిగి గ్రామానికి వచ్చి ప్రమాదం అని తెలిసి కూడా గ్రామస్తులతో తిరిగి మామూలుగా మసులుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. 15 రోజుల తర్వాత చిరంజీవి మరొకసారి పెద్ద మనిషిని వెంటబెట్టుకుని ఆ గ్రామానికి తిరిగి వస్తాడు. అతను మళ్లీ రావటం చూసి గ్రామ ప్రజలు అసంతృప్తిగా ఉంటారు. అతను రావటం వారికి ఎంత మాత్రం నచ్చదు. చిరంజీవి ఊరి పెద్దలను కొందరిని కలుసుకుని, ఈ ఊళ్ళో వైద్యుడు లేకపోవడం వల్లనే కదా మీరు నన్ను పొరుగురికి తీసుకెళ్లి వైద్యం చేయించారు. ప్రతి గ్రామానికి కనీసం ఒక్క వైద్యుడైనా ఉండాలి. చీకటా వాకటా పురుగు పుడతా కుడుతూ ఉంటాయి కదా, అందుకే ఈ వైద్యుడిని తెచ్చాను. ఇతను వైద్యంలో చాలా గట్టివాడు. ఈ గ్రామంలో స్థిరపడటానికి ఇతను నేను ఒప్పించాను అంటూ ఆ తీసుకొచ్చినటువంటి వ్యక్తి గురించి వివరాలు చెప్తాడు. చిరంజీవి మాటలకు ఊరి పెద్దలు చలిస్తారు. దొంగల వల్ల ప్రాణభయం అందరికన్నా చిరంజీవికే ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా భయపడకుండా ధైర్యంగా ఉన్న చిరంజీవిని చూసి అందరూ బుద్ధి తెచ్చుకుంటారు. ఈసారి చిరంజీవి పైన గ్రామంలో అందరికీ అపారమైనటువంటి గౌరవం పెరుగుతుంది. మరోసారి దొంగలు వచ్చేటువంటి సమయానికి వందల సంఖ్యలో గ్రామ ప్రజలు ఎదురు వెళ్ళి వారిని ఎదిరించి పట్టుకుని రాజుగారికి అప్పగిస్తారు. ఆ గ్రామ ప్రజలు చైతన్యవంతం కావడం చూసినటువంటి చిరంజీవి నిజంగానే ఆనందిస్తాడు. ఆ గ్రామానికి తన వల్ల జరిగినటువంటి ఉపకారం చాలా చక్కగా జరిగిందని భావించి చిరంజీవి అక్కడి నుంచి సెలవు తీసుకుని మరో గ్రామానికి పయనమవుతాడు. ఇది చిరంజీవి కథ. మీరు మీ కష్ట సమయంలో ఎలా ఎదిరించి పోరాడి ముందుకు పయనించారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియపరచండి. Please like, share and subscribe my channel Chaganti Malathi.